నమస్తే అండి అందరికీ. ఇది వచ్చేసి మనకిప్పుడు ఎలక్షన్ 2 డేస్లో ఇంకా జరగబోతుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి అవగాహన లేదు కదండి. అంటే ఇది రోజు చేసే పని కాదు కాబట్టి 5 సంవత్సరాలకు ఒకసారి మనం చేసే పని, మన ఓటు అనేది వినియోగించుకోవటం అన్నమాట. అంటే కొంతమందికి ఇప్పుడు న్యూ ఓటర్స్ వచ్చున్నారు కాబట్టి యువతకి ఎలా చేయాలి, ఎలా వేస్తారు ఓటుని ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఈ వీడియో ద్వారా కొంతమందికి కన్ఫ్యూజ్ కాకుండా, టెన్షన్ పడకుండా, ఆ టెన్షన్లో ఏది పడితే అది నొక్కేసేసి తమ ఓటుని వృధా చేసుకోకుండా ఉండాలంటే ముందుగా నా దగ్గరున్న ఈ పేపర్ని వీడియో చేస్తున్నానండి. ఏంటంటే నేను గతంలో బిఎల్ఓగా చేసినప్పుడు, బిఎల్ఓ అంటే బూత్ లెవెల్ ఆఫీసర్గా చేసినప్పుడు ఇచ్చిన ఈ కార్డు అండి ఇది. అయితే ఇక్కడ వచ్చేసి మనకి గుర్తులు ఇవ్వకుండా ఆల్ఫాబెట్స్ లాగా ఇచ్చున్నారన్నమాట. అంటే మనం నిజంగా ఓటు వేసేటప్పుడు ఇలాగ ఉంటుంది బ్యాలెట్. ఇప్పుడు మనకి అక్కడ పెట్టే అక్కడ ఏమైతే మరి ఎలక్ట్రికల్ మిషన్స్ ఉంటాయో మనకి ఓటు వేయటానికి ఇలా ఉంటుందన్నమాట దాని నమూనా. అంటే ఇక్కడ ఆ అన్న దగ్గర ఎవరో మరి ఒక్కొక్క పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క నెంబర్ ఇస్తారన్నమాట. అంటే ఫర్ సపోజు మీ ఇప్పుడు 4 పార్టీలు ఉన్నాయనుకోండి మనకు తెలిసిన పార్టీలు. ఇప్పుడు ఎవరైతే ఒకరు ఉన్నారు, ఇప్పుడు ఏ అనేవాళ్ళు ఉన్నారండి. ఏ అనేవాళ్ళు గుర్తు ఇక్కడ ఉందన్నమాట. గుర్తు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ పేరు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రెడ్ బటన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బ్లూ బటన్ ఉంటుంది. ఇప్పుడు బి అనేవాళ్ళు ఉన్నారు. ఈ బి అనేవాళ్ళు గుర్తు ఇక్కడ ఉంటుంది అన్నమాట. అంటే మనము కన్ఫ్యూజ్ కాకుండా ఫస్ట్ గుర్తును చూసుకోండి, లైన్ పైనుంచి కింద వరకు ఏమేమి ఉంటాయి అనేది. అయితే లాస్ట్ అప్పుడైతే నోటా ఇచ్చారండి, కానీ ఇప్పుడైతే నోటా లేదు. ఎందుకంటే 100% మనము మన ఓటుని వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడైతే నోటా లేదు, అప్పుడు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చూసుకోవాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు మన గుర్తు ఏదైనా ముందు వెతుక్కోవాలి. ఆ గుర్తు చూసుకున్న వెంటనే ఎదురుగా వాళ్ళ పేరు, మనకి అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థి పేరుని మనం ఇక్కడ చూసుకోవాలి, కరెక్టా కాదానని. అప్పుడు మనము ఈ బ్లూ బటన్ మీద అలా నొక్కాలి. ఆ నొక్కినప్పుడు అక్కడ రెడ్ బటన్ వెలిగిందా లేదని కూడా చెక్ చేసుకోవాలి. అంటే ఏదో నొక్కేసేమో పక్కకి వెళ్ళిపోయాము అనుకోకుండా ఈ బటన్ మీద ఏలు పెట్టినప్పుడు ఆ రెడ్ అనే మార్క్ అనేది వెలిగిందా లేదా అనేది కూడా మనం గమనించుకోవాలన్నమాట. అప్పుడు వెలిగితే అప్పుడు మన ఓటు అక్కడ నమోదైంది అని అర్థం అన్నమాట. వెళ్ళంలోనే ఫస్ట్ ఒక 2 నిమిషాలు ఈ ఎలక్ట్రికల్ మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక్క నిమిషం ఆగండి.
ఆగి టెన్షన్ పడొద్దు ఎవరు. ఎందుకంటే మొదటిసారి ఓటు కాబట్టి అమ్మో మనం వేసేస్తున్నాం ఓటు అని చెప్పనని ఆ తొందరపాటుతనంతో కొంత తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారో వారికి ఒక్కోసారి మనం వేయలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ అనుభవం నాకుంది కాబట్టి. కాబట్టి వెళ్ళండి, ముందు వెళ్ళి ఒక 2 నిమిషాలు నిలబడండి. నిలబడి ముందు చూడండి, పరిశీలనగా చూడండి. చూసి మన గుర్తు ఎక్కడ ఉంది, మనం వేసే గుర్తు, తర్వాత వచ్చేసి మనకి ఆ గుర్తుకు ఎదురుగ్గా ఆ క్యాండిడేట్ పేరు ఉందా లేదని చూసుకొని అప్పుడు ఆ బటన్ మీద నొక్కినప్పుడు రెడ్ బటన్ కానీ ఒకవేళ వెలగకపోతే అక్కడ ఎవరైతే డ్యూటీ వేస్తున్నారో వాళ్ళని పిలవచ్చు, సార్ ఇది వెలగట్లేదండి ఒకసారి చూడండి అని చెప్పినాను. అంతేగాని మనం నొక్కేము, ఆ రెడ్ బటను రాలేదు పడి ఉంటుందిలే అని మాత్రం వెళ్ళొద్దు. రెడ్ బటను వెలిగితేనే మీరు పక్కకి వెళ్ళిపోవచ్చు, అంతేకాని ఆ రెడ్ బటను వెలగకపోతే మాత్రం మీరు వెళ్ళకూడదు అన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలియపరచవచ్చు. కాబట్టి మీకు ఎవరికైనా మొదటి అనుభవం అయితే టెన్షన్ పడకుండా మీ ఓటుని మరి చక్కగా వినియోగించుకోండి. కాకపోతే మీ ఓటుని ఏంటంటే ఆలోచన చేయండి, మనకి రేపు రాబోయే మన వెనక తరాలకి ఎవరైతే మంచి చేస్తారని మీకు అనిపిస్తుందో వారిని సరైన వారిని నిర్ణయించుకోండి. అలాగనే కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా మన ఇంట్లో వృద్ధులు, వాళ్ళని ఒకసారి కళ్ళు కనిపించక వాళ్ళని తీసుకెళ్ళి ఓటు వేయించేటప్పుడు ఇంట్లో వాళ్ళు మాత్రం అక్కడ పర్మిషన్ ఇస్తారు, బయట వాళ్ళకి ఎవరు రండి. అక్కడ డ్యూటీకి వచ్చిన వాళ్ళ చేత కూడా వేయించడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు కూడా అక్కడ వాళ్ళని తీసుకెళ్ళి మీ పెద్దవాళ్ళని కూడా తీసుకెళ్ళి మీరు కరెక్ట్గా చూసి వాళ్ళని అడగాలి, మీ పెద్దవాళ్ళు మీరు ఎవరికి వేస్తారు అని. అప్పుడు వారు చెప్పిన దానికి వారి చేతే అక్కడ బటన్ పెట్టి నొక్కించాలన్నమాట. సో ఇంకా నాకు తెలిసిన మటుకి నేనైతే మీకు అవగాహన కల్పించానని అనుకుంటున్నాను. సో ఇదండి, నాకైతే చాలా రోజులు మేము చేయాలి వీడియో అనుకున్నాను, కానీ ఇప్పుడు కనిపించింది ఈ చార్టు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా వినియోగించుకోండి మీ ఓటుని. All the best. Thank you అండి.